Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. ఉదయము వరకు ఓర్చుకొంటిని, సింహము ఎముకలను విరచునట్లు నొప్పి చేత నా ఎముకలన్నీయు విరువబడెను. ఒక దినములోగానే నీవు నన్ను సమాప్తి చేయుదవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో ఓర్పు గురించి మొట్టమొదటిగా తెలియపరుస్తూ ఉంది. ఉదయము వరకు రాత్రంతయు మీరు ఓర్చుకున్నారు కదా, ఓర్చుకొనుట ఆశీర్వాదమునకు గుర్తు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ఎముకలన్నీ విరువబడినట్లుగా భయంకరమైనటువంటి రోగముతో, వ్యాధితో, బాధతో ఒకవేళ మీరు ఓర్చుకునేటువంటి స్థితిని కలిగి ఉంటే దేవుడు ఒక దినములోగానే ఎలా మనిషిని సమాప్తము చేయగలరో ఒక దినములోగానే మీ వ్యాధిని సమాప్తి చేయగలరు, మీ బాధను సమాప్తి చేయగలరు. ఆయన నీకున్నటువంటి దుఃఖమును సమాప్తి చేయగలరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది చిన్న చిన్న వాటికి కూడా హాస్పిటల్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి, హాస్పిటల్కి వెళితే లక్షల వేల రూపాయలు దిక్కులేదు. ఇప్పుడు ప్రతి దానికి టెస్ట్లని అవని ఇవని భయంకరంగా మెడిసిన్స్, టెస్ట్లు ఇవన్నీ వ్రాస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఒకవేళ డబ్బుండి చేసుకుంటే చేసుకోవచ్చేమో, కానీ కొంతమంది మట్టుకు అలాగే ఓర్చుకుంటూ ఉంటారు. వారికి ఉన్నటువంటి బాధను అలాగే ఓర్చుకుంటూ ఉంటారు. లేనటువంటి వారు, డబ్బు లేనటువంటి వారు, చూసుకునే చూపించుకునే స్తోమత లేనటువంటి వారు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నీకు స్తోమత లేకపోతే ప్రభు యందు విశ్వాసం ఉంచు. ఆయన నీ రోగమునకు సమాప్తి చేయగలరు, నీ బాధకు సమాప్తి ఆయన పలుకగలరు. ప్రియ దేవుని బిడ్డారా, ఒక దినమున సూర్యుని చంద్రుని చేసిన దేవుడు ఒక దినమున మానవుని తయారు చేసిన దేవుడు, ఒక దినమున సృష్టిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి వాటిని కలిగించిన దేవుడు ఒక దినములోగానే నీ బాధను సమాప్తి చేయగల శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన యందు విశ్వాసము నమ్మకం ఉంచండి, ఓర్చుకొనండి. ప్రియ దేవుని బిడ్డారా, ప్రతిదానికి వెళ్ళిపోకుండా, అంటే డాక్టర్ల దగ్గరికి వైద్యుల దగ్గరికి వెళ్ళిపోకుండా ముందు పరమ వైద్యుడైన ప్రభువుని ప్రార్థించండి. మీరు ఇంకా భరించలేకపోతూ ఉన్నారా? వెళ్ళండి, మీకు శక్తి ఉంటే వెళ్ళండి, కానీ జాగ్రత్తగా అన్నిటికంటే ముందుగా ప్రభువుని ప్రార్థన చేయండి. ఆయనే సమాప్తి చేయగలిగినటువంటి దేవుడు. ఎముకలు విరిగిపోయేటువంటి బాధ నీలో ఉన్నా కూడా దానిని కూడా సమాప్తి చేయగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఒక దినములోగా నీ కష్టములన్నింటినీ సమాప్తి నేను చేస్తాను. ఒక దినములోగా నీ ఆరోగ్యమును తిరిగి నేను దయచేస్తాను. ఒక దినములోగా నేను మంచి పరిస్థితికి నేను కలుగ చేసి రప్పిస్తాను, ఆశీర్వదిస్తాను, విశ్వాసముంచు అని ప్రభువు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి అమ్మా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో అయ్యా రాత్రికాలం అంతయు నాయన తండ్రి ఓర్చుకొని ఉదయకాలం వరకు నాయన సహించారు ప్రవ్వా. సహించలేని పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే వారి అనారోగ్యమును నాయన ఈ దినమున అయ్యా తండ్రి సమాప్తి చేసి ఆరోగ్యముతో నింపుదురుగాక యేసునామమును అడుగుచున్నాను ప్రవ్వా. అయ్యా నాయన హాస్పిటల్కు వెళ్ళలేని పరిస్థితులు, వైద్యము చేయించుకోలేని పరిస్థితులు ఒకవేళ ఎవరికైనా ఉంటే నాయన మీరే వారికి నాయన స్వస్థతను దయచేయండి ప్రభువా. సమాప్తి చేయండి అయ్యా. వారి రోగములను స్వస్థపరిచి బాగు చేసి అయ్యా దుఃఖమును సమాప్తి చేసి సంతోషముతో నింపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. పరిశుద్ధుడా అయ్యా, సింహము నాయన తండ్రి ఎముకలను విరిచినట్లుగా బిడ్డల శరీరాలు నాయన విరువబడ్డాయేమో, గాయపరచబడ్డాయేమో అయ్యా, మీరే స్వస్థపరిచి బలపరిచి మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరం మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు స్వస్థపరిచి మీ బాధలకు సమాప్తి కలిగిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.